నమస్తే, welcome to our channel. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతీరెడ్డి కంపెనీ అయినటువంటి భారతీ సిమెంట్స్కు సంబంధించినటువంటి మరో కుంభకోణం వెలుగులోకి వచ్చింది. మరి ఈ కుంభకోణాన్ని ఏ విధంగా చూడాలి? ఇప్పటికే భారతీ సిమెంట్స్కి కేటాయించినటువంటి సున్నపు గనుల లీజును రద్దు చేయాలని ప్రభుత్వం చూస్తుంటే మరో కుంభకోణం వెలుగులోకి రావడాన్ని ఏ విధంగా చూడాలి? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గకుమార్ గారు. నమస్తే సార్.
నమస్తే మశ్రావణి, మన వీక్షకులకు కూడా.
పేదలకు పక్కా ఇళ్ల నిర్మాణం పేరిట భారతీ సిమెంట్స్కి లబ్ధి చేకూర్చే విధంగా, మిగతా సిమెంట్స్ కంపెనీలన్నిటికీ కూడా గండికొట్టే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. తద్వారా 165 కోట్ల మేరకు కూడా భారతీ సిమెంట్స్కి లబ్ధి చేకూరింది అని చెప్పి పలు కథనాలు అయితే వినిపిస్తున్నాయి. ఎలా చూడాలంటారు? ఒక పక్క ఆల్రెడీ కేంద్ర మైనింగ్ శాఖ ఏమో అసలు భారతీ సిమెంట్స్కి ఇచ్చినటువంటి లీజులన్నింటినీ కూడా రద్దు చేయాలి అని చెప్పి ప్రభుత్వానికి ఆదేశించడం, ప్రభుత్వం కూడా ఆ దిశగా చర్యలు తీసుకోవడం జరుగుతుంటే మరో పక్క ఇంకో కుంభకోణం వెలుగులోకి రావడం ఎలా చూడాలి సార్?
జగన్మోహన్ రెడ్డి గారు 2019-24 మధ్యలో వచ్చిన అధికారాన్ని ఆయన స్వామి కార్యం స్వకార్యం తీర్చుకున్నాడు. ఆయన స్వయంగా సంపాదించుకోవటంతో పాటు ఆయనకున్న కంపెనీలన్నిటికీ కూడా ఆర్థిక ప్రయోజనం చేకూరే విధంగా ప్రయత్నించి ఆయన పనిచేశాడు. ఇప్పుడు మీరు అన్నట్టు ఆ గనులు, రెండు గనులు కూడా అవి అక్రమంగా పొందినయే. రఘురామ్ సిమెంట్ నుంచి తీసుకున్నారు, వాటిని రెగ్యులరైజ్ చేసుకోలేదు. చేసుకోకపోగా వాటికి సరైన పత్రాలు, అనుమతి పత్రాలు లేవు, వాళ్ళు సేనరైజెస్ ఇవన్నీ కూడా కడుతున్న దాఖలా లేదు. అందువల్ల కేంద్ర గనుల శాఖ రాష్ట్ర గనుల శాఖ అభివృద్ధి సంస్థకి ఇన్ఫామ్ చేసి దాని మీద చర్యలు తీసుకోమని చెప్పింది. వాళ్ళకు కూడా షోకాజ్ నోటీసులు ఇచ్చారు, మీరు మీ గనుల్ని క్రమబద్ధీకరించుకోండి, తగిన అనుమతులు తీసుకోండి, మిగిలిన నియమ నిబంధనలు పాటించమని. వాళ్ళు ఏమనుకున్నారంటే మనమే అధికారంలో ఉన్నాం కాబట్టి రాష్ట్రంలో సంబంధించిన వ్యవహారం ఎవరిని కేర్ చేయక్కర్లేదు అన్నట్టుగా వెళ్ళారు. ఇప్పుడు మీరు చెప్పిన ఈ సిమెంట్ కుంభకోణం ఏంటంటే రాష్ట్రంలో దాదాపు 20కి పైగా సిమెంట్ కంపెనీలు ఉన్నాయి. ఆ 20 కంపెనీలు కూడా ఈ బలహీన వర్గాలకు కట్టే ఇళ్లల్లో వాటి ఉత్పత్తి సామర్థ్యాన్ని బట్టి దామాషా పద్ధతిలో ఇంత పర్సంటేజ్ అని తీసుకోవాలనేది ఒక ప్రభుత్వం నియమంగా పెట్టుకుంది. అది ఏ కంపెనీ ఎవరిదైనా సరే కాక వాళ్ళ దామాషాలో ఇంతని తీసుకుంటారు పర్సంటేజ్. అట్లా కాకుండా మిగిలిన 18 కంపెనీలకి సేల్ ఆర్డర్ తగ్గించేసి పర్చేజ్ ఆర్డర్ ఇవ్వకుండా దీన్ని వీళ్ళ దగ్గర 1.10 టన్స్ 1,10,000 టన్నులు కొనాల్సింది 3,31,000 టన్నుల పైన ఇక్కడ కొన్నారు భారతీ సిమెంట్లో. దాని మూలన ఏమైంది, వాళ్ళకి ఇవ్వాల్సిన అమౌంట్ కూడా బాగా పెంచారు. 110 కోట్లు ఇవ్వాల్సింది ఇంకా ప్లస్ 165 కోట్లు అడిషనల్గా ఇచ్చారు, అదనంగా ఇచ్చారు. ఇది యాక్చువల్గా ఈ 165 కోట్లు కూడా మిగిలిన కంపెనీలకు ఇస్తే తల ఒక 10 కోట్ల ఎక్కువ వచ్చేది వాళ్ళకి దామాషా పద్ధతిలో కొనుంటే. వాళ్ళందరి నోటి దగ్గర ముద్దలు తీసేసి వీళ్ళు ఆ 165 కోట్లు అడిషనల్గా పొందింది. అసలు గతంలో ఏంటంటే అసలు యాక్చువల్గా సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తే వాటిని ఆ సబ్సిడీని లబ్ధిదారులకు అందిస్తే వాళ్ళే కొనుక్కునేవాళ్ళు. దానికి కావాల్సిన ఇనుము కానీ ఇతర సామాను కానీ సిమెంట్ కానీ వాళ్ళు బయట మార్కెట్లో వాళ్ళకి ఇష్టం వచ్చిన బ్రాండు ఎప్పుడు కావాలంటే అప్పుడు కొనుక్కునేవాళ్ళు. వీళ్ళు అట్ట కాకుండా దీన్ని కేంద్రీకరించేసి మొత్తం ఇనుముని వీళ్ళే కొంటారు, సిమెంట్ కూడా వీళ్ళే కొంటారు. ఏ బ్రాండ్ కొనాలో కూడా ఎక్కువగా ఇప్పుడు భారతీలో కొన్నారనేది ఇప్పుడు బయటపడింది. 2022లో జరిగిన కుంభకోణం ఇది. మిగిలిన ఇంతకన్నా పెద్ద ఉత్పత్తి సామర్థ్యం కలిగినటువంటి ఆల్ట్రాటెక్ ఉంది, ర్యామ్కో ఉంది, my home ఉంది, తర్వాత పెన్నా ఉంది, సాగర్ సిమెంట్స్ ఉంది, తర్వాత జేసీపీ ఉంది, జేఎస్ఎన్ ఉంది, అట్లా చాలా సిమెంట్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఉత్పత్తి సామర్థ్యం బాగా పరాశక్తి ఉంది. భవ్య, నాగార్జున సిమెంట్స్ ఉన్నాయి, తర్వాత శ్రీచక్ర, ఇవన్నీ కూడా కంపెనీలు ఆంధ్రప్రదేశ్ బేస్డ్గా పనిచేస్తున్నాయి. ఇప్పుడు జగ్గపేట వైపు ఉన్నాయి కొన్ని, పల్నాడు వైపు ఉన్నాయి, రాయలసీమలో ఉన్నాయి, ఎర్రగుంట్ల దగ్గరలో ఉన్నాయి ఎక్కువ. ఇవన్నీ కూడా ఇండియా సిమెంట్స్ ఉంది. ఇవన్నీ కూడా మరి వాళ్ళకి తగ్గించేసి వీళ్ళకి పెంచారు. గతంలో ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే సాక్షి పేపర్కి అడ్వర్టైజ్మెంట్లు కూడా మిగిలిన న్యూస్ పేపర్లకి ఇవ్వకుండా ప్రభుత్వ అడ్వర్టైజ్మెంట్ని అత్యధిక భాగం సాక్షికి ఇచ్చారు. అది కాకుండా సాక్షి సర్క్యులేషన్ పెంచుకోవటానికి ఆ రోజు నుండే సచివాలయ ఉద్యోగులకి, వాలంటీర్లకి అడిషనల్గా అలవెన్స్ ఇచ్చి న్యూస్ పేపర్ అలవెన్స్ కరెక్ట్గా సాక్షి సందా ఎంత ఉంటుందో నెలకి అంతే శాంక్షన్ చేశారు. అంటే వాళ్ళకి ఏంటంటే మీరు సాక్షి మాత్రం కొనమని ఓరల్ ఇన్స్ట్రక్షన్, దాన్ని గవర్నమెంటే ఇచ్చింది డబ్బు. ఆ రకంగా సాక్షి కొనుగోలు చేసేటందుకు, సర్క్యులేషన్ పెంచుకునేటందుకు
యాక్చువల్గా గవర్నమెంట్ ఎంప్లాయీ అయినా సరే, లేదంటే పదవిలో ఉన్న ఎవరైనా తమ కుటుంబ సభ్యులకు లబ్ధి చేకూర్చే విధంగా గవర్నమెంట్కి సంబంధించిన ఏ కాంట్రాక్ట్లో పార్టిసిపేట్ చేయకూడదనే నిబంధనలు కూడా ఉన్నాయి సార్. మరి ఆ లెక్కను చూసుకున్నట్లయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, భారతిరెడ్డి గారు కానివ్వండి, వాళ్ళకి శిక్షలు పడతాయంటారా?
ఖచ్చితంగా. ఇప్పుడు ఒక పాలసీని నిర్ణయించింది ప్రభుత్వం, దాని మీద ఒక జీవో కూడా ఇచ్చారు, ఇంత పర్సంటేజ్ తీసుకోవాలి అన్ని సిమెంట్ ఫ్యాక్టరీల దగ్గర వాళ్ళ ఉత్పత్తిని బట్టి ఆ సామర్థ్యాన్ని బట్టి ఇంతంత కొనాలని. వాళ్ళు ఇచ్చిన జీవోని వాళ్ళే ఉల్లంఘించి ఒకే ఫ్యాక్టరీ దగ్గర ఎక్కువ కొనటం ఏంటి, మిగిలిన ఫ్యాక్టరీల ఉత్పత్తి సామర్థ్యం ఎక్కువ ఉన్నా కూడా వాళ్ళ దగ్గర తక్కువ కొనటం అంటే వివక్ష చూపినట్టే కదా, అధికారాన్ని దుర్వినియోగం చేసినట్టే కదా. ఇప్పుడు వాళ్ళ కంపెనీ ఆయన పేరు మీద లేకపోవచ్చు, వాళ్ళ మిస్సెస్ దాని చైర్పర్సన్గా ఉన్నప్పుడు కుటుంబం అంతా ఒకటే కదా. అట్లాగే సాక్షి మీడియా కూడా టెక్నికల్గా నా పేరు లేదని ఆయన చెప్పొచ్చు, కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఉంది కదా. ఇప్పుడు మీరు అడిగారు కుటుంబ సభ్యులకి లబ్ధి చేకూర్చొచ్చా అని, జడ్జెస్, న్యాయమూర్తులు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ బంధువులకు సంబంధించిన అంశాలు ఏమన్నా వాళ్ళ విచారణ కోసం వచ్చినప్పుడు not before me అని రాస్తారు. అది నైతికంగా బాధ్యత. ఎందుకంటే మన బంధువులు కానీ తెలిసిన వాళ్ళు కానీ ఉంటే మనం చెప్పే న్యాయం కరెక్ట్గా ఉండకపోవచ్చు, ప్రజల నుంచి విమర్శ వస్తుందని. అట్లాగే అధికారంలో ఉన్నప్పుడు మనకు సంబంధించిన వ్యక్తులకి లబ్ధి చేకూర్చకూడదనేది ఇప్పుడు వాళ్ళు ప్రమాణ స్వీకారం చేసేటప్పుడే వాళ్ళు ఇవన్నీ కూడా నేను బంధుప్రీతికి వీటన్నిటికీ అతీతంగా వ్యవహరిస్తానని, తర్వాత నాకు ప్రభుత్వ నా దృష్టికి వచ్చిన అంశాలని ఇతరులకి చెప్పనని, ఇతరులకి లబ్ధి చేకూర్చే విధంగా నేను వ్యవహరించనని అన్ని ప్రమాణ స్వీకారం చేసినప్పుడు చేస్తారు. భగవంతుడి మీద చేస్తారు, లేదంటేనే ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తారు. కానీ మరి ప్రమాణ స్వీకారానికి విరుద్ధంగా వాళ్ళు ప్రవర్తించినప్పుడు మరి ప్రభుత్వం చర్య తీసుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే రూల్స్ అక్కడ ఉన్నాయి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. మరి ఎలా మీరు ఇంత ఎక్కువ కొన్నారు, వాళ్ళకుండా ఉత్పత్తి సామర్థ్యం ఎంత, వాళ్ళకి మీరు టార్గెట్ అంటే ఎంత కోటి 1,10,000 టన్నులు కొనాల్సింది 3,31,500 టన్నులు ఎట్లా కొన్నా అంటే 3 ఫోల్డ్ పెరిగింది, ఆల్మోస్ట్ మూడంతలు పెరిగింది. మూడంతలు పెరగటం అనేది మరి తప్పు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇతరత్ర ఇప్పుడు ఇది లిక్కర్ కుంభకోణంలో కూడా అలాగే సంపాదించాడు. అవి కాకుండా సొంత సంస్థలకి ఇట్లా బెనిఫిట్ చేయటం అనేది, సంస్థలు ఇప్పుడు ఆ మైనింగు గనులు తీసుకోవటము అక్కడ అధికార దుర్వినియోగం అయింది. ఇప్పుడు సిమెంటు విషయంలో తర్వాత వాళ్ళకి నిర్ణయించిన ధర కన్నా కూడా ఎక్కువ బస్తాకి ఎక్కువ ఇచ్చారు, అట్లా ధరలో కూడా ఎక్కువ ఇచ్చారు. అండ్ ఈ విధంగా అవకాశం దొరికినప్పుడల్లా ప్రజల సొమ్ముని సొంత కంపెనీలకు దోషిపెట్టడం అంటే ఎవరైనా కూడా దాన్ని ఆక్షేపించాల్సిన అంశమే, చర్య తీసుకోవాల్సినటువంటి అంశమే. ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. అందులో విజిలెన్స్ వాళ్ళు కూడా క్లియర్గా రాశారు, ఇక్కడ బంధుప్రీతి రాజకీయ కుట్ర కూడా కనపడుతుందని, అధికార దుర్వినియోగం కూడా కనపడుతుంది కదా. విజిలెన్స్ వాళ్ళు పట్టుకోబట్టి ఇది బయటకు వచ్చింది. తర్వాత ఇతర కంపెనీలు కూడా ఆ రోజు వీళ్ళ మీద ఫిర్యాదు చేసే స్థితిలో లేవు. ఈ ఫిర్యాదు కనుక చేస్తే వీళ్ళని ఏదో ఒక కారణాలతో వీళ్ళ లైసెన్సులు కూడా రద్దు చేసి కంపెనీలను మూయించగలిగినటువంటి సామర్థ్యం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. అటువంటి వ్యక్తిత్వం కూడా అయింది. కక్ష కట్టాడంటే అందుకని పోతే పోయింది, మనకెందుకు, కొంటే కొనుక్కొని మనం బయట మార్కెట్లో అమ్ముకుంటాం, ఇతర రాష్ట్రాల్లో అమ్ముకుంటాం అనే పరిస్థితి. సిమెంట్కి ఇంత అంత ఎక్కడైనా డిమాండ్ ఉంది. కాకపోతే ఏంటంటే ఈ అష్యూర్డ్ పర్చేజ్ కనుక గవర్నమెంట్ నుంచి ఉంటే వాళ్ళు ప్రొడక్షన్ పెంచుకుంటారు, అడిషనల్ ప్రొడక్షన్ చేసి. ఎందుకంటే ఒక అష్యూర్డ్ మార్కెట్ ఉంది కదా ఇక్కడ, మిగిలిన ఎక్స్పోర్ట్ చేయటం అనేది కొంత ఒకసారి ఫ్లెక్సిబుల్, అది జరగవచ్చు జరగకపోవచ్చు ఇది. కాబట్టి ఇక్కడే కాదు, ఇనుము కూడా వీళ్ళు సెంట్రలైజ్డ్గా కొన్నప్పుడు కూడా ఎవరో తెలిసిన వాళ్ళ దగ్గర కొనటము, ఎక్కువ రేటుకు కొని వాళ్ళకి ఇచ్చారు బయట మార్కెట్ కన్నా. వీళ్ళ మార్జిన్ చూసుకుంటారు కదా. అట్లాగే ఇతర సామాగ్రి, కిటికీలు, తలుపులు, ఇంకా ఇతరత్ర నిర్మాణ సామాగ్రి కూడా వీళ్ళే కొన్నారు. అంటే కేంద్రీకృతం చేశారు కిక్ బ్యాక్స్ కోసం. అదే కనుక లోకల్గా అప్పుడు లబ్ధిదారులకు ఇస్తే లబ్ధిదారులు వాళ్ళకు ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ విషయంలో వాళ్ళకి కలిసి వస్తుంది. వాళ్ళకి ఎడ్ల బండో ఏదో ట్రాక్టర్ ఉంటే, ట్రాక్టర్ ఉండేది అంత ఉండదు బలహీన వర్గాలకు సంబంధించి, వీళ్ళు బేదలు కాబట్టి ఏ రిక్షాయో అదో ఇదో వేసి తెచ్చుకునేవాళ్ళు. ఇప్పుడు ఇవన్నీ కలిపి వాళ్ళ లెక్కలో రాస్తారు. కాబట్టి మీరు అన్నట్టు ఈ విజిలెన్స్ రిపోర్ట్ మీద చర్య తీసుకోవాల్సిన బాధ్యత ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద ఉంది. తర్వాత పారదర్శకంగా ఈ గణాంకాలు కూడా ప్రజల ముందు పెట్టాలి.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you MS Sravani. మన వీక్ష.